పండగ షాపింగ్కి బయలుదేరాము.
పండగ Shopping అంటే చీరలు నగలు కొనుక్కుంటాం అనుకుంటున్నారేమో, అవి కదండి బాబు, కూరగాయలు ఆకుకూరలు కొనుక్కోవడానికి వెళ్తున్నాం.
సో మేము షాపింగ్ వెళ్ళాలంటే ఇంటి దగ్గర నుంచి కొంత దూరం నడిచి సంతకి వెళ్ళడానికి సంచి కావాలి కదా, అది పట్టుకున్నాడు అనమాట. సంకలో పెట్టుకుని బయలుదేరాం. ఆ మలుపు తిరిగాక బస్ స్టాప్ వస్తుంది అనమాట. బస్ వస్తుంది, బస్ వస్తుంది. వెయిట్ ఇంకే చూసారా, మా కోసం వెయిట్ చేశారు వాళ్ళు. మేము రోడ్ క్రాస్ చేసేదాకా. బస్సు వస్తుంది, బస్సు వస్తుంది. మనం Indian గ్రోసరీస్ తెచ్చుకోవడానికి వెళ్తున్నాము కాబట్టి కొంచెం దూరం వెళ్ళాలన్నమాట. ఇదే బస్ స్టాప్, దీనికి ఆపోజిట్లో ఇటు వెళ్ళే బస్సులు ఆగుతాయి అనమాట. బస్ వస్తుంది, ఎర్ర బస్సు వస్తుంది, ఎర్ర బస్సు వస్తుంది. లండన్ వచ్చిన ఎర్ర బస్సులు తప్పవండి కదా. ఇది డబుల్ డక్కర్ బస్సు అనమాట. సో మేమంతా కూడా చాలా పద్ధతిగా లైన్లో బస్సు ఎక్కుతున్నాము. ఇండియాలో ఉంటే కానీ బయట ఉంటే ఎక్కడైనా పద్ధతిగానే ఉంటాం, ఇండియాలో ఉంటే తప్ప.
ఎక్కగానే డోర్ దగ్గర మనకు ఒక మిషన్ ఉంటుంది అనమాట. దాని మీద మన ట్రావెల్ కార్డ్ కానీ ఈ డెబిట్ కార్డ్ కానీ ట్యాప్ చేయాల్సి ఉంటుంది. సో మినిమం బ్యాలెన్స్ అయితే కట్ అవుతుంది అనమాట. వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ వరకు కట్ అవుతుంది. అండ్ మనకి బస్సులోనే ఇలా డిస్ప్లే కనిపిస్తూ ఉంటుంది. రాబోయే స్టేషన్ ఏంటి అనేది ఇక్కడ డిస్ప్లేలో ఉంటుంది అనమాట. సో మన స్టేషన్ రాగానే ఇక్కడ మనం కూర్చునే ప్రతి చోట హ్యాండిల్ దగ్గర స్టాప్ అని బటన్, ఎర్ర బటన్స్ ఉన్నాయి కదండి, అవి ఉంటాయి. సో మనం ఎక్కడ కూర్చుంటే అక్కడ ఆ బటన్ ప్రెస్ చేసినట్లయితే ఆ డ్రైవర్కి సౌండ్ వినిపిస్తుంది అనమాట. సో ఆయన ఆ బస్ స్టాప్ దగ్గర ఆపుతాడు. సో దిగిపోవడమేనండి. సో బస్ అయితే ఫెసిలిటీస్ ఇలా ఉంటాయి. ఇండియాలో ఇది కుదరదు, ఎందుకంటే మనకి క్లోజ్డ్ డోర్స్ ఉండవు కదా. సో కాబట్టి ఈ సిస్టమ్ మనం చేయలేము. మెట్రోస్ అయితే మనం ఎలాగో అలాగే కార్డు అవి ట్యాప్ చేసి వెళ్తాం కదండి.
ఇది ట్రీటీ సెంటర్ అన్నమాట. ఈ ట్రీటీ సెంటర్ అనేది ఒక షాపింగ్ మాల్ అన్నమాట. దీని లోపల కూడా అన్ని షాప్స్ ఉంటాయి. ఇక్కడ coffee shops, food courts, shops, branded అన్ని ఉంటాయి అన్నమాట. ఇది ఒక చిన్న షాపింగ్ మాల్ లాంటిది అనమాట. చిన్నదేం కాదు, యాక్చువల్లీ ఇది సెంటర్ అన్నమాట. దీని తర్వాత బయటకు వెళ్తే ఈ ఈ సెంటర్ నుంచి బయటకు వెళ్తే అక్కడ Indian గ్రోసరీస్ అన్ని దొరుకుతాయి అన్నమాట. సో చాలా మంది నడవలేని వాళ్ళు హ్యాపీగా ఇలాంటి చైర్స్ లో వచ్చేస్తూ ఉంటారండి, ఎలక్ట్రికల్ చైర్స్ లో. మాట్లాడడం కోసం మాస్క్ తీస్తాను, ఇలాగే అన్ని చల్లబడిపోతున్నాయి అనమాట చేతిలో అన్ని. హా పొగలు వస్తున్నాయి చూసారా. ఇది ట్రీటీ సెంటర్ అన్నమాట. ఇది ట్రీటీ సెంటర్. మనం అటు ఎంటర్ అయ్యి ఇటు బయటకు వచ్చాము. ఇటు రా ఇటు నుంచి రాగానే ఇటు సైడ్ ఒక స్ట్రీట్ ఉంటుంది అనమాట. మొత్తం ఇది చూస్తున్నారు కదా నా వెనకాల ఈ ఈ స్ట్రైట్ ఈ స్ట్రీట్ ఉంది కదా. సో ఈ ఇటువైపు మొత్తం ఇదంతా కూడా షాప్స్ ఉంటాయి. అలాగే ఇక్కడ మనము Indian గ్రోసరీస్ తెచ్చుకోవడానికి ఇంత దూరం రావాలన్నమాట. ఇక్కడికి వస్తాము. ఇక్కడ చూస్తున్నారు కదా స్టేషన్ యోగా.
హరే రామ హరే కృష్ణ వాళ్ళు అనమాట. ఈ పిల్లలు అయితే ఎప్పుడు ఇక్కడ ఉంటారండి. ఈ చలిలో కూడా ఈ పంచులు అవి కట్టుకొని ఎంత మంచిగా స్పిరిచువల్ సర్వీస్ చేస్తున్నారు వీళ్ళు.
No, we have we have we have yes yes yeah we have already we have. Thank you, thank you, bye. నేను లాస్ట్ వీడియోలో చూపించాను కదండి, అందరూ సాంగ్స్ అవి అంటే ఏమంటారు వీటిని, అలాగే పాటలు అవి పాడుతూ ఉంటారు కదా. సో అలాంటి బ్యాండ్స్ కూడా రోడ్ మీద డిస్ప్లే చేస్తూ ఉంటారు అనమాట. ప్రోగ్రామ్స్ అవి కండక్ట్ చేసుకుంటూ ఉంటారు. సో ఇక్కడ ఒక చారిటీ అంటే చారిటీ కూడా చేస్తూ ఉంటారు అనమాట. సో అలాంటిది ఒక బ్యాండ్ అనమాట ఇక్కడ నడుస్తుంది, చూద్దాము. ఇది ఓపెన్ మార్కెట్ అన్నమాట. ఇట్లా రోడ్డు పక్కన పెట్టి ఫ్రూట్స్ అమ్ముతారు కదండి, సో అలా అన్నమాట. ఇక్కడ అరటిపళ్ళు వచ్చేసి one pound, two for one pound అనమాట. ఇవి ఏదైనా టూ తీసుకోవచ్చు వన్ పౌండ్ కి. అలాగే బెర్రీస్ ఉన్నాయి, ఈచ్ వన్ పౌండ్ అనమాట. ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడైతే. అవకాడో ఉన్నాయి, అవకాడో త్రీ ఫర్ వన్, మూడు అవ మూడు అవకాడోలు వచ్చేసి వన్ పౌండ్ అటండి. ఇంకా చాలా బిజీగా ఉంది. ఇవి ఏంటో నాకు తెలీదు యాక్చువల్లీ, ఇప్పటి వరకు తినలేదు వీటిని, ఎలా ఉంటాయో తెలీదు. ప్రస్తుతానికైతే నేను వీడియో ఆఫ్ చేసేస్తున్నాను, నా చేతులు ఫ్రీజ్ అయిపోయినాయి, మంటలు వచ్చేస్తున్నాయి చేతులంతా. సో మళ్ళీ షాప్ లోపలికి వెళ్ళాక స్టార్ట్ చేస్తానండి. చూసారా ఎంత చల్లగా ఉందో. వెంకి మామిడికాయ తెచ్చుకున్నాడు. ఎలా ఉంది? తీగా ఉందా? నా వల్ల కాదు ఇంక నేను తినలేను, నా చేతులు మంటలు వచ్చేస్తుంది. ఇప్పుడైతే అర్జెంట్గా ఆఫ్ చేసేసి పరిగెత్తుకుని ఏదైనా షాప్లో దూరిపోవాలి. మార్కెట్ ప్లేస్ హాన్స్లో అనమాట. సో దీ ఈ లోపలికి వెళ్తే మనకి ఆ ఇండియన్ స్టోర్ ఒకటి ఉంటుందండి. అంటే మన స్నాక్స్ స్వీట్స్ చేసే షాప్ ఉంటుంది అనమాట. సో అక్కడికి వెళ్ళి ఏమైనా అరిసెలు అవి ఏమైనా ఉన్నాయేమో చూద్దాము.
ఈ షాప్ పేరు వచ్చేసి అవర్ పికిల్స్ డాట్ కామ్ అండి. సో వీళ్ళు మనకు తెలుగు వాళ్ళు అనమాట, గుంటూరు వాళ్ళట. సో ఇక్కడ నుంచి అయితే వెంకట రెండు సార్లు పచ్చళ్ళు తీసుకొచ్చారనమాట. కొంచెం కొంచెం ఆ గోంగూర పచ్చడి ఒకటి అండ్ పండు మిరపకాయ, టమాటా పచ్చడి కూడా తీసుకొచ్చారండి. చాలా బాగుంది. అండ్ ఈరోజు అరిసెలు ఏమైనా దొరుకుతాయేమో అడిగామన్నమాట. కాకపోతే ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇండియా వెళ్ళారటండి, అందువల్ల సంక్రాంతికి అరిసెలు లాంటివి ఏం చేయలేకపోయాము అని చెప్తుంది అనమాట అమ్మాయి. సర్లేండి, ఈ ఈ సంక్రాంతికి మనకు అలాంటివి ఏం ప్రాప్తం లేనట్టున్నాయి. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి ఇప్పుడు షాపింగ్ వెళ్తున్నాం అనమాట. అండ్ హాన్స్లో వెస్ట్కి వెళ్ళాలండి. ఇండియన్ గ్రోసరీస్ కావాలంటే హాన్స్లో వెస్ట్లో బాగా దొరుకుతాయి అనమాట. సో ఇంకో బస్ ఎక్కి మనం హాన్స్లో వెస్ట్కి వెళ్ళామన్నమాట. ఇక్కడైతే మొత్తం ఇక్కడ చూస్తున్నారు కదండి, చాట్ చాట్స్ కానీ అదే <laughs> సో ఏమంటారు మనకి చాట్ మసాలాలు, పానీపూరీలు, సమోసాలు, బిర్యానీలు అన్నీ దొరుకుతాయండి మొత్తం. సో మనకి ఏం కావాలంటే అంటే ఏదన్నా మిస్ అవుతున్నాం అనే ఫీలింగ్ వచ్చింది అనుకోండి, ఇక్కడ హాన్స్లో వెస్ట్కి వచ్చేసి మనం కావాల్సినవి తినేసి వెళ్ళిపోవచ్చు అనమాట. సో అండ్ ఇక్కడ హైదరాబాదీ బిర్యానీ కూడా ఉందన్నమాట. అండ్ చాలా రష్ ఉంది. పండగ కదండి, పండగలో భోగి రోజు సంక్రాంతి రోజు మనం నాన్ వెజ్ తినము. సో కాబట్టి మేమేం తీసుకోలేదు.
సో ఈ మార్కెట్కి వస్తే మనకి సరిపోతుంది. అలాగే జేబులు ఖాళీ అవుతాయి ఓబియస్లీ. మరి ఇంత దూరం ట్రావెల్ చేయాలి, బస్ తీసుకోవాలి, అన్నీ తీసుకొని రావాలి. ఇదేనా? సో ఈ సద్దా సూపర్ స్టోర్ అంటండి, Indian అన్నీ దొరుకుతాయంట. దీనికోసం మనం ఎతికి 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 టూ బస్సెస్ మారి అప్పుడు కొబ్బరికాయ అండి, ఇంకే కొబ్బరికాయ తీసుకోవాలి. కమాన్ అటాక్. ఒక కొబ్బరికాయ తీసుకో వెంకి, ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఎంత కొబ్బరికాయ? కొబ్బరికాయ ఎంత? ఒకటి తీసుకుంటావా రెండు తీసుకుంటావా? ఒకటి టిప్పు రాసుకొని బయలుదేరాం అనమాట.
అంతా బాగానే ఉంది కానీ ఈ సూపర్ మార్కెట్లో వీడియోస్ అలో చేయలేదన్నమాట. కాబట్టి ఏమేమి తీసుకున్నామో ఏంటి అనేది మీకు చూపించడం కుదరదు. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తానండి. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే హాన్స్లో వెస్ట్లో చాలా Indian గ్రోసరీస్ దొరికే షాప్స్ ఉంటాయన్నమాట. కానీ ఈ సద్దా సూపర్ మార్కెట్ ఏదైతే ఉందో దీంట్లో క్వాలిటీ బాగుంటుంది అని చెప్పారనమాట. సో అందుకోసమని ఇంత దూరం వచ్చామన్నమాట.
లడ్డు ఏమన్నా తిందామని చెప్పేసి ఈ మార్కెట్లోకి వచ్చామన్నమాట. సో ఇక్కడైతే పానీపూరి చాట్ అవన్నీ ఉన్నాయి. ఫుడ్ ఫుడ్ కోర్ట్ టైపు లోపల ఉంది. యాక్చువల్లీ బయట కూడా చాలా ఉన్నాయి, కాకపోతే ఏంటంటే చలి ఎక్కువగా ఉంది కాబట్టి అక్కడ ఏం తీసుకోలేము.
వెంకట్ సింగపూర్ నూడిల్స్ ట్రై చేద్దామని చెప్పారనమాట. ఆ స్టాల్కి వెళ్ళాము. స్టాల్కి వెళ్ళేసి వెజిటేరియన్ ఉందా అని అడిగాము. ఉంది అని చెప్పింది అమ్మాయి. కానీ ఇక్కడ చూసి ఇవి కాలీఫ్లవర్లో కనిపించి వెంకట్ ఇవి కూడా వేయమన్నారనమాట. వేసిన తర్వాత చెప్తుంది అమ్మాయి ఇవి చికెన్ అని చెప్పేసి. అమ్మ చికెన్ వద్దు కా మాకు వెజ్ చాలు అని అంటే ఏం ఏమీ లేకుండా జస్ట్ సింపుల్గా ఈ నూడిల్స్ ఉన్నాయి కదండి, ఇవి డబ్బాలో పెట్టిచ్చేసారనమాట. వెరీ ఫ్రాంక్లీ అండి, చెత్తగా ఉన్నాయి నూడిల్స్ అయితే, అసలు గడ్డి తిన్నట్టే ఉన్నాయన్నమాట. ఆ టేస్ట్ లేదు ఏమీ లేదు. సో ఇంకేం చేస్తామండి, వేరే ఆప్షన్ లేదనమాట. ఫైవ్ పౌండ్స్ పెట్టుకున్నాం కదా, ఆల్మోస్ట్ ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు అనుకోండి ఆ డబ్బా వచ్చేసి. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా అవే కానిచ్చేసి వేడివేడిగా టీ తాగుదామని స్టాల్ దగ్గరికి వచ్చామండి. ఇది పంజాబీ చాయ్ అంట, కరెక్ట్ చాయ్ అబ్బాయి చేస్తున్నాడు. ఈ అబ్బాయి ఇక్కడ స్టూడెంట్ అంటండి, వర్క్ చేస్తున్నాడు. అడిగాడు అనమాట బ్లాగ్ చేస్తున్నారా అని. అవును చేస్తున్నానమ్మా అని చెప్పాను. బాగుంటుందండి చేయండి చేయండి అన్నాడు అనమాట. అలాగే నువ్వు కూడా ఖాళీగా ఉంటావు ఎందుకు, నువ్వు కూడా స్టార్ట్ చేసేయి, నీకు కూడా సైడ్ ఇన్కమ్ వస్తుంది కదా అని చెప్పి ఉచిత సలహా ఇచ్చాను అనమాట. అబ్బాయి కూడా బాగా ఇంప్రెస్ అయ్యాడు. మనం ఒక్కళ్ళమే ఏంటండి, మనతో పాటు నలుగురిని చెడగొడితే కదా మనకు కూడా హ్యాపీగా ఉంటుంది. అఫ్ కోర్స్ ఇది మంచి యూట్యూబ్ అనేది మంచి ఐడియా అండి, నిజమే కదా. అవునండి. సో ఇప్పుడు యూట్యూబ్లో యూట్యూబ్ ప్లాట్ఫామ్లో ఎక్కువ ఎర్న్ చేసేది ఇండియానే కదా. అఫ్ కోర్స్ మన తెలుగు వాళ్ళు ఎక్కువ ఎర్న్ చేస్తున్నారు అనుకుంటండి నాకు తెలిసి. సో ఎనీహౌ టీ అయితే చాలా బాగుందండి. అబ్బాయి అడుగుతున్నాడు అనమాట టీ ఎలా ఉంది అని చెప్పేసి. సో బాగుందండి, ఇలాచి అవన్నీ మసాలాలు అవన్నీ వేసి చేస్తారట చెప్తున్నాడు నాతోటి. సో ఫైనల్లీ ఒక టీ మాత్రం చాలా ఎక్కువ క్వాంటిటీ ఇచ్చారనమాట. చిన్న చిన్న టీ కప్పుల్లో తాగడం అలవాటు అయిపోయింది కదా, సో ఈ కప్ అయితే చాలా పెద్దగా ఉంది. సో వెంకట్కి నాకు ఇద్దరికి సరిపోయింది ఒక కప్పు. ఇంకా అక్కడి నుంచి టీ తాగేసాక బయటకు వచ్చామండి. బయటకు రావడం ఇక్కడ వాతావరణం చూస్తున్నారు కదా ఎలా ఉందో, చాలా చల్లగా ఉందన్నమాట.
ఈ చలిలో కూడా ఇలా కొంతమంది బ్యాండ్స్ అవి చేస్తూ ఉన్నారు, సాంగ్స్ అవి పాడుతున్నారు. ఈ స్ట్రీట్లో ఎప్పుడు చూసినా ఎవరో ఒకరు ఉంటారండి. సో ఇక్కడ అబ్బాయి హిందీ సాంగ్స్ పాడుతున్నాడు అనమాట. యాక్చువల్లీ మైక్ పాడైపోయింది, అందుకని రికార్డ్ అవ్వలేదు. ఎనీహౌ ఇంకా అక్కడి నుంచి మళ్ళీ కొన్ని సామాన్ తీసుకురావడానికి వేరే షాప్కి వెళ్ళామన్నమాట. సో ఇంకా అక్కడ అక్కడ కూడా కొంచెం సామాన్ అవి తీసుకున్నాము.
జస్ట్ ఇప్పుడే షాపింగ్ అయితే కంప్లీట్ అయిందండి. టైం అయితే ఫోర్ థర్టీ అయిందనమాట. కాకపోతే మొత్తం కంప్లీట్గా చీకటి పడిపోయింది. అండ్ టెంపరేచర్ అయితే మామూలుగా లేదండి బాబు, షివరింగ్ వచ్చేస్తుంది. అందరూ ఎలా తిరుగుతున్నారు ఏంటి నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఆయన ఏంటి అంటున్నాడు, హైట్ అండి బాబు, ఎంత పొడుగున్నాడు. సర్లే, లోపల మామూలుగా లేదు, షివరింగ్ వచ్చేస్తుంది, చేతులు అవి వణికిపోయి గడగడేస్తున్నాయి అండి. ఆల్మోస్ట్ షాపింగ్ కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్గా రెండు షాపుల్లో షాపింగ్ చేసామండి. అలాగే రోడ్డు బయట మన ఫ్రూట్స్ అవి చూపించాను కదా, అక్కడ కూడా అవి తీసుకున్నాం అనమాట. వెజిటబుల్స్ అవి కూడా తీసుకున్నాము. సో కంప్లీట్గా ఈ టూ బ్యాగ్స్ అనమాట. ఈ టూ బ్యాగ్స్ కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? ఇంటికి వెళ్ళాక చెప్తాను పదండి. ఇంటికి రాగానే మేము ఏమేమి కొన్నామో అన్నీ మీకు చూపించాలని అన్నీ మంచం మీద పరిచేసాను అనమాట. అండ్ ఈ రోజు నేను తీసుకొచ్చిన సామాన్లు ఏంటంటే మన బేసన్ పౌడర్, అదేనండి శనగపిండి ఉంటుంది కదా, అదొకటి పావు కేజీ అర కేజీ దొరకలేదు, అందుకని కేజీ తీసుకున్నాను. అలాగే బాస్మతి రైస్ ఒక కేజీ తీసుకున్నానండి, ఆయిల్ ఒకటి లీటర్ అండ్ బెల్లం ఒక కేజీ అండి. ఈ నాలుగు ఐటమ్స్ కేజీ, మిగిలినవన్నీ కూడా టూ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అట్లనే ఉన్నాయన్నమాట. సో ఆల్మోస్ట్ తీసుకున్నాను. అండ్ దీంట్లో రైస్ వచ్చేసి నేను బ్రౌన్ రైస్ తీసుకున్నానండి. అది ఫైవ్ కేజీస్ ప్యాకెట్ వచ్చేసి తొమ్మిది వందల యాభై రూపాయలు అయిందనమాట. ఆల్మోస్ట్ పండగ కదండి, అందుకని డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను. దానివల్ల ఏ మాత్రం సామానం తీసుకోవడానికి ఖర్చు సుమారుగా పదివేల రూపాయల వరకు అయిందండి. చాలామంది అడుగుతూ ఉంటారు కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎంత ఉంది, ఎంత అవుతుంది అని చెప్పేసి. సో అందుకోసం అని చెప్తున్నాను అనమాట. ఇంట్లోనే కొన్ని ఫ్రూట్స్ వెజిటబుల్స్ కూడా ఇంక్లూడ్ చేసే చెప్పానండి. దీంట్లో మన అలవాట్లను బట్టి కొన్ని యాడ్ చేసుకోవచ్చు లేదా కొన్ని తగ్గించుకోవచ్చు అండి. అండ్ ఇంకా మనకి కావాల్సిన సోప్స్ అండ్ షాంపూలు, డిటర్జెంట్స్ అవన్నీ కలుపుకుంటే మనకి ఒక హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ పౌండ్స్ అవుతుందండి. ఇండియన్ రూపీస్లో చెప్పాలంటే పది నుంచి పదిహేను వేల వరకు మనకి మంత్లీ గ్రోసరీస్కి ఖర్చు అవుతుందండి. So that's all for today అండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.